హాయ్ ఫ్రెండ్స్, నేను మిస్ వచ్చాను. ఈరోజు నేను నిమ్మకాయ ఆవకాయ అండి, ఉడకబెట్టిన నిమ్మకాయ ఆవకాయ పెడుతున్నాను. ఇది సంవత్సరం 6 నెలలు కూడా ఉంటుంది, సంవత్సరం పాటు ఉంటుంది. మామూలుగా చిన్న ముక్కలుగా నిమ్మకాయలు కోసుకొని నేను ఒక 10 నిమ్మకాయలు కోసుకున్నానండి. ఇలా చిన్న ముక్కల్లా కోసుకొని ఒక కాయ 4 ముక్కల్లా కోసుకున్నాను నేను, చిన్న చిన్న ముక్కలాగా. ఇందులో కొద్దిగా 2 స్పూన్లు సాల్ట్ వేసాను. వేసి మూత 3 రోజులు ఊరనివ్వాలండి. ఊరనిచ్చాక మనం ఒక పెనంలో మనకు ఉంటే గిన్నె ఉంటే గిన్నె, పెనం అంటే పెనం, ఏదో ఒక దాంట్లో ఒక బౌల్ వేసుకొని ఒక పాత్రలో వేసుకొని ఒక గ్లాసు నీళ్ళు వేసుకొని ఉడకపెట్టేసుకున్నానండి. ఇలాగా నీళ్ళు మరిగాక అప్పుడు ఈ ముక్కలు వేసి ఉడకనివ్వాలండి. ఇలాగ మెత్తగా ఉడికిపోవాలి ముక్క. అప్పుడంటే మనం రెడీమేడ్గా తినవచ్చు ఊరడం, కానీ ఇది సంవత్సరం పాటు ఉంటుందండి ఆవకాయ. ఇలా ఉడికింది కదా, ఉడికింది చల్లారిపోవాలండి. చల్లారిపోయాక ఇందులో పసుపు, ఉప్పు, సాల్ట్ అండి. సాల్ట్ వేసుకొని కలుపుకోవాలండి. ఒకసారి పసుపు సాల్ట్ వేసుకొని కలిపేసుకోవాలి మనం. ఇలా కలిపాక ఒక పెనంలో మనం నూనె తాలింపుకి నూనె 2-3 గరిటెలు వేసుకోవాలండి మనం. వేసుకొని అందులో మినప్పప్పు వేసుకొని ఒకసారి వేగనివ్వాలి. అందులో 2 స్పూన్లు ఆవాలు, అందులోనే కొద్దిగా వేగాక మనం కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి. ఇది ఒకసారి కరివేపాకు వేగాక ఒకసారి ఇంగువ కొద్దిగా చిటికెడు ఇంగు, అంటే ఒక అర స్పూన్ ఇంగు వేసుకున్నాను నేను. తాలింపు వేయించేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇది ఒకసారి చల్లారాలి. ఇప్పుడు మనం చల్లారిన ఈ ముక్కల్లో మనం కారం కూడా తగిన కారం వేసుకోవాలండి. నేను చిన్న గ్లాస్తో వేసుకున్నాను కారం, అంటే కారం బాగా ఉంటే బాగుంటుంది కదా అని. ఈ కారం ఇలాగ వేసుకొని కలిపేసుకోవాలండి. కలిపేసుకున్నాక ఇది ఒక్కసారి తాలింపు చల్లారాక ఇందులో కొద్దిగా అర స్పూన్ ఇంగు వేసుకుని, స్పూన్ మెంతి పొడి అండి. ఇది ఉట్టి మెంతులు వేయించేసి పొడి చేసుకొని ఉంచుకుంటాను నేను. అందులో వేసుకొని కలిపేసుకోవడమేనండి తాలింపు వేసుకొని. అంతేనండి, ఎంతో టేస్టీ అయినా ఉడకబెట్టిన నిమ్మ పచ్చడి రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయొచ్చు. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్. ఇది 2 రోజులు ఊరనిచ్చి ఎండలో పెట్టుకోండి ఒకసారి. ఇలా బౌల్లో స్టోర్ చేసుకొని మీరు సంవత్సరం పాటు 6 నెలలు దాటే ఉంటుందండి ఈ ఆవకాయ. ఒక్కసారి ఎండలో పెట్టుకోవాలండి. పెట్టుకొని మనం సీసాలో కిందలోకి వేసుకొని ఉంచుకోవచ్చు. రోజు రైస్లో కలుపుకోవచ్చు, చపాతీలో బాగుంటుంది, అన్నిట్లో బాగుంటుంది. మీరే ట్రై చేయండి. Thank you. Bye. Thank you.